అందరికీ నమస్కారాలండి. విశాఖపట్నం స్టీల్ యాజమాన్యం ఉద్యోగులు, కార్మికులకు శనివారం మరో జలక్ ఇచ్చింది. సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో అందరికీ పూర్తి జీతాలు ఇచ్చామని, నవంబర్ నెల నుంచి ఉత్పత్తితో ముడిపడిన జీతాలు ఇస్తామని ఉత్తర్వులు జారీ చేసింది. అంటే లక్ష్యం మేరకు ఉత్పత్తి చేస్తేనే పూర్తి జీతం, అంటే 100% జీతం వస్తుందని, ఉత్పత్తి తగ్గితే ఆ మేరకు జీతాలు కూడా తగ్గుతాయని ప్రకటించింది. ఇటీవల స్టీల్ యాజమాన్యం రోజుకి 19,000 టన్నులు ఉత్పత్తి తీస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హామీ ఇచ్చింది. ముడి పదార్థాలు అందుబాటులో లేక విభాగాల్లో తలెత్తే సాంకేతిక సమస్యల వల్ల ఒక్కరోజు కూడా ఆ లక్ష్యం సాధించలేకపోయారు. దాంతో ఉద్యోగులు, కార్మికులు ఆ లక్ష్యం సాధిస్తేనే 100% జీతాలు ఇస్తామని, లేదంటే జీతాల్లో కోత తప్పదని ఇప్పుడు ఒత్తిడి పెడుతుంది. దీనికి లక్ష్యాలు నిర్దేశించింది. సింటర్ ప్లాంట్లో రోజుకు సగటున 24,000 టన్నులు, బ్లాస్ట్ ఫర్నేస్ల ద్వారా రోజుకి 19,000 టన్నులు, హాట్ మెటల్ ఎస్ఎంఎస్ విభాగంలో 125 ఈట్లు, కోక్ ఓపెన్ ప్లాంట్లో 370 పుషింగ్లు, రోలింగ్ మిల్స్లో 13,500 టన్నులు, మార్కెటింగ్లో 15,000 టన్నులు తీయాలని స్పష్టం చేసింది. యాజమాన్యం నిర్ణయంపై ఉద్యోగ కార్మిక సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. ఉత్పత్తికి అవసరమైన ముడి పదార్థాలు విభాగాలు సవ్యంగా నడవడానికి విడిభాగాలు ఇవ్వాల్సి ఉందని, వాటిని ఇవ్వకుండా పూర్తి ఉత్పత్తి ఎలా సాధ్యమవుతుందని ఉద్యోగులు, కార్మికులు ప్రశ్నిస్తున్నారు. Thank you.